శుభం భూయాత్. ఇక్కడ కర్కాటక లగ్నం గురించి మాట్లాడుకు చంద్రుడి యొక్క ప్రభావం అనుకున్నాం. చంద్రుడి యొక్క అంటే కర్కాటక లగ్నంలో పుడితే చంద్రుడి యొక్క కాంతి ఆయన మీద ఎక్కువగా చూపిస్తుంది. చంద్రుడి యొక్క ప్రభావం వ్యక్తి మీద బాగా చూపిస్తుంది. అదేవిధంగా సింహ లగ్నంలో పుట్టాడు అనుకోండి, ఆ రవి యొక్క ప్రభావం వ్యక్తిలో బాగా కనబడుతుంది. అగ్నితత్వం గలవాడు రవి. చంద్రుడు చల్లటి మనస్తత్వం కలిగిన వ్యక్తి కాబట్టి మనకు ప్రశాంతమైన విధంగా కనబడడానికి అవకాశం ఉంటుంది. సింహ లగ్నంలో పుట్టగానే ఏంటంటే అగ్నితత్వం గల రాశి కాబట్టి మనిషిలో ఆ అగ్నితత్వం కూడా కనబడుతుంది అనమాట. మనం మొట్టమొదటి కుజుడు గురించి మనం ఏ విధంగా మేషం గురించి మాట్లాడుకున్నాము, అదేవిధంగా రవి సింహలగ్నంలో పుట్టిన వారికి అటువంటి ప్రభావంతో అంటే ఆ ప్రభావం కొంత ఆ శరీరం మీద కనబడుతుంది. అంటే ఒక 10% ఆ ప్రభావం శరీరం మీద ఉంటుంది. జాతకం మొత్తం అంతా ఆ రవి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందని కాదు, ఆ యొక్క ప్రభావం కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఆ రవితత్వం అనేది కనబడుతుంది అని చెప్తున్నమాట. అదేవిధంగా కన్యా రాశిలో కన్యా లగ్నంలో పుట్టినప్పుడు అంటే డెఫినెట్గా కన్యా అనేది బుధుడికి సంబంధించింది కాబట్టి బుధుడు యొక్క మేధస్సుతో కూడిన వ్యక్తిగా మనం చెప్తాం. బుధుడు అనే గ్రహం పాదరసంతో మనం పోలుస్తాం కాబట్టి మనిషి యొక్క ఆలోచన పాదరసంతో ఉండి ఆ యొక్క తత్వం కొంత వ్యక్తిలో కనబడుతుంది చెప్తాం అన్నమాట. అదేవిధంగా తర్వాత వచ్చే తుల, దానికి అధిపతి శుక్రుడు. శుక్రభోగాలకు సంబంధించిన వాడు కళారంగం కళగా ఉంటాడు వ్యక్తి. కొన్ని కొన్ని శుక్ర సంబంధించిన గ్రహం యొక్క ప్రభావం ఆ వ్యక్తి మీద ఉంటుంది చెప్తామన్నమాట. అదేవిధంగా మనం వృశ్చిక లగ్నంలో పుడితే కుజుడి యొక్క ప్రభావం ఆ వ్యక్తి మీద బాగా చూపిస్తుంది. కుజుడి యొక్క ప్రభావం అంటే అంగారకుడి యొక్క ప్రభావం ఆ వ్యక్తి తత్వంలో బాగా కనబడుతుంది చెప్తామన్నమాట. అదేవిధంగా ధనుర్లగ్నంలో పుడితే గురుడు యొక్క లక్షణాలు కనబడుతుంటాయి. గురుడు శుభగ్రహం కాబట్టి 9 గ్రహాలలోని ధనుర్లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే 10 మందికి చెప్పే రకంగా ఒక చక్కటి భావనతో ఉండేటట్టుగా కనబడుతుంటారు అనమాట. అదేవిధంగా మనం మకర లగ్నానికి వచ్చినప్పుడు శని యొక్క ప్రభావం ఆ వ్యక్తి మీద బాగా కనబడుతుంది. ఆ వ్యక్తి ఆలోచనలో కానీ, రంగులో కానీ, మనసులో కానీ శని యొక్క ఆలోచనలు ఎక్కువగా ఉంటాయంట. Influence of the Saturn will be there అని చెప్తామన్నమాట. అదేవిధంగా కుంభం అంటే మన శని దానికి అధిపతి కాబట్టి కుంభలగ్నంలో పుట్టిన వాడు కూడా ఆ విధంగా శని యొక్క ప్రభావం కనబడుతుంది అంటన్నమాట. ప్రభావము, ఒక గ్రహ ప్రభావం అన్నప్పుడు ఆ గ్రహం మంచిదా చెడ్డదా అది వేరే విషయం అండి. ఆ గ్రహం యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది మొట్టమొదటిగా ఎక్కువగా కనబడుతుంది చెప్పడం మాత్రం అవకాశం ఉందన్నమాట. అలాగే మీనలగ్నంలో పుట్టినప్పుడు అంటే అక్కడ గురువు యొక్క లక్షణాలు ఎక్కువగా కనబడతాయని చెప్తున్నాడు. అంటే బేసిక్ క్వాలిటీస్ అంటారు, వాసనలు అంటారు. ఈ వాసనలు అంటే పూర్వజన్మ సుకృతంతో ఆ లగ్నంలో పుడుతుంటారు అనమాట. పూర్వజన్మ చేసే మంచి పనులకి చెడు పనులకి గ్రహాలు అంతర్గ్రహంగా మనకు ఆ భావనతో ఆ వ్యక్తి పుడతాడని చెప్తున్నమాట. ఆ వాసన ద్వారా ఆ వ్యక్తి, ఆ పాప ఏ భావంలో ఆ యొక్క పిండం, ఆ ప్రాణం ఎక్కడ జన్మించాలన్నది కూడాను పూర్వజన్మ సుకృతం దుకృతం ద్వారా జరుగుతుంది. కాబట్టి ఇదంతా భగవతత్వంలో భగవంతుని యొక్క అనుగ్రహంతో జరుగుతుంది jyotish శాస్త్రం చెప్తుంది తప్ప స్వతహాగా మనం క్రియేట్ చేసిందని మాత్రం ఏనాడు ఎక్కడ చెప్పడానికి అవకాశం లేదండి. అంచేత ఈ మీనలగ్నంలో పుట్టిన వాళ్ళకి గురుతత్వం ఎక్కువగా కనబడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా 12 లగ్నాలలో అంటే 12 రాసుల కంటే ముందు 12 లగ్నాలు ఏ లగ్నంలో పుట్టారు అనే దృష్టిలో పట్టుకుని మనిషికి ఆ గ్రహం యొక్క ప్రభావం కొంత ఎంతో కొంత దాని యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి దాని ప్రభావంతో ఆరంభిస్తూ మిగిలిన అన్ని గ్రహాల యొక్క ప్రభావం ఆరంభమవుతాయని చెప్పడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా తెలుసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతారు. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.